హాయ్ అండి, Vantintlo Vaidyaనికి నమస్కారం. ఇవాళ వచ్చేసి నేను మీకు కొబ్బరి నూనెతో ఒక ఆయిల్ తయారు చేసి చూపిస్తాండి. అది ఏంటిదంటే మనకి తలపోటు, బాగా తలనొప్పి కనుక వచ్చినట్లయితే ఈ ఆయిల్ పెట్టుకుంటే తగ్గిపోతుందండి. మళ్ళీ మనకి కొంచెము తలంతా ఇట్లా దిప్పుడే పట్టినట్టు ఉన్నట్లయితే, నొప్పి వస్తే ఈ ఆయిల్ పెట్టుకున్నట్లయితే మనకు చాలా మంచిగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు వైట్ హెయిర్ కూడా రాకుండా కూడా చేస్తుందండి. మనకి ఏమేమి కావాలంటే కొబ్బరి నూనె, కరివేపాకు, వేపాకు, తులసి, పుదీనా. ఈ ఆకులు మంచిగా కడిగేసి పెట్టేసుకుందాం. పెట్టేసుకుని ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తాను మీకు. మంచిగా కడిగేసి పెట్టుకున్న తర్వాతకి ఇట్లా స్టవ్ వెలిగించేసి మనము ఇది పెట్టేసుకుందాం. ఆయిల్ పోసేసుకుందాం. ఇది ఎంత ఎక్కువ చేసుకున్నా ఇబ్బంది ఏం లేదండి, చాలా రోజులు ఉంటుంది ఇది. ఇది ఎన్ని రోజులు ఉంటా అంటే అంత మంచిగా వస్తుందండి. ఇంకా కలర్ కూడా మంచిగా వచ్చేసి స్మెల్ బాగుంటుందండి ఇది. అది వేడి అయితే అంటేనే మంచి స్మెల్ వస్తుంది మనకి. ఇది ఇప్పుడు ఇవన్నీ కడిగేసి పెట్టిన నేను చూడండి, ఇవన్నీ కడిగేసి పెట్టేసిన ఆకులన్నీ ఇవన్నీ ఇందులో వేసేసుకుందాం మనము. పుదీనా, తులసి వేసిన, ఇప్పుడు వచ్చి కరివేపాకు, వేపాకు ఆరబెట్టేసిన కడిగి ఇవన్నీ ఏగిపోవాలండి. మన కరివేపాకు కనుక కలర్ ఎట్లా మనం తాలింపులు వేసినప్పుడు ఎట్లా ఏగుతుందో అట్లా ఏగాలి. ఏగినప్పుడు ఏమవుతుందంటే అది మొత్తం కరకరకర అంటది. ఆ నూనెలో మొత్తం వడగట్టుకోవాల్సిన అవసరం లేదండి, కావాలంటే మీరు వడగట్టుకోవచ్చు. చూడండి, అంతా ఏగిపోవాలి. చూడండి ఇట్లా ఏగిపోతాము. ఇట్లా ఎత్తే మొత్తం కరకర అనాలి, పొడిలాగా తయారు కావాలండి. సౌండ్ వస్తుంది చూడు, అట్లా రావాలి మనకి. మొత్తం ఏగిపోయిన తర్వాత ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఇదంతా ఏగిపోయిందండి చూడండి. ఇట్లా ఏగిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం చల్లారిపోయిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను నేను. ఫుల్ వేడి ఉంది చూడండి, కలర్ కూడా చేంజ్ అయిపోయింది మనకి. కలర్ కూడా ఇట్లా వస్తుంది, ఇంకా గ్రీన్ కలర్ వచ్చేస్తుంది అంతా.
తలనొప్పి, తలపోటులాగా ఏమన్నా అనిపించినా కానీ దీన్ని మంచిగా మర్దన చేసుకొని మాడకు పెట్టి మంచిగా పెట్టి మర్దన చేసుకున్నట్లయితే మనకు చల్లగా ఉంటుందండి. ఎంత హెల్త్కి ఇది. మనము కరివేపాకు లోపలికి తీసుకోవాలి, బయట కూడా పూయాలండి. బయట పూయడము లోపల తీసుకోవడం వల్ల కూడా మనకి చాలా లాభాలు ఉంటాయి. ఇదంతా పొడి చేయాలి. ఇట్లా మనము ఇట్లా పొడి చేసుకోవాలి. మొత్తము పొడి చేసేసుకొని ఒక డబ్బలా వడగట్టుకొని డబ్బాలో వేసుకోవాలి. ఈ మిగిలిన పొడి అంతా మనము నెత్తికి పెట్టేసుకోవాలి. ఇదంతా వడగట్టేసుకుందాం. ఇంకా వడబోసిన తర్వాత ఇట్లుంటుంది మనకి. ఇక్కడ మిగిలిందంతా మనము నెత్తికి పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇంకేమన్నా ఆయిల్ ఉంటే ఇట్లా మనం దాన్ని ఇట్లా అంటే వచ్చేస్తుంది. ఇది కనుక మనము ఆయిల్ నెత్తి పెట్టుకున్నట్లయితే నెత్తి చల్లగా ఉంటుంది. తలపోటు వచ్చినప్పుడు ఆ నొప్పి తగ్గుద్ది, మన హెయిర్ అనేది బ్లాక్ అయిపోతుంది. ఈ కరివేపాకు తినడం వల్ల లాభమే మనకు, జుట్టుకు పెట్టుకోవడం వల్ల. అందులో మనకి ఏమేమి ఉన్నాయి? కరివేపాకు ఉంది, తులసి ఉంది, పుదీనా ఉంది, వేపాకు ఉంది. ఇవన్నీ మనకి జుట్టుకు మంచిది కాబట్టి మనము ఇట్లా పెట్టేసుకున్నట్లయితే మనకు తలపోటు తగ్గిపోతుంది, వైట్ జుట్టు రాకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఇట్లా తయారు చేసుకొని పెట్టుకోండి ఆయిల్ని. ఇది ఎన్ని రోజులు ఉంటా అంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటుందండి. దీనివల్ల ఏమి ఇబ్బంది ఉండదు. ఒక డబ్బాలో పోసి పెట్టేసుకొని మనము తలకు పోసుకునే ముందు కనుక పెట్టేసుకుని నైట్ పడుకునే ముందు ఇది పెట్టేసుకొని పొద్దుగాల లేచి తల పోసుకున్నట్లయితే మంచిగా పడుతుంది నెత్తికి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే అక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను వీడియో చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా, thank you friends.